ఈ ఆలయాలకి అంతు చిక్కని రహస్యాలు ఎన్నో ఉన్నాయండి, మరి తెలుసుకుంటారా? Hello everyone, welcome to my channel. Already title అయితే చూసారు, ఎస్, బట్ ఒకసారి మళ్ళీ చెప్తున్నాను వినండి. డైరెక్ట్గా వెళ్ళి చూపించి మీకు చెప్తాను, ఎలాగ టైటిల్లో చూస్తారు కాబట్టి. సో చూడండి, గోయింగ్ అన్నమాట. Bye bye. ఇది వచ్చేసి నా చాక్లెట్ చూపించాను. ఇప్పుడు ఇది వెళ్ళే దారిలో అయితే తీసాను, అక్కడక్కడ నాకు నచ్చిందని చెప్పి. ఇంకా చూస్తున్నారు కదా, ఇది ఆనందపురం ఆనందపురం బ్రిడ్జ్ కింద నుంచి లెఫ్ట్ సైడ్ అయితే తిరగాలన్నమాట, పెందుర్తికి వెళ్ళే రూట్. ఆనందపురం నుంచి సుమారుగా ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉంటుందండి మనం వెళ్ళబోయే ఆలయం. అండ్ మీకు లొకేషన్స్ కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి వచ్చేసామన్నమాట, చూస్తున్నారు కదా. ఇంకా ఇదిగోండి గుడిలోవలో అయితే ఉంటుంది. అక్కడ స్కూల్ కనిపించింది కదా, ఆ స్కూల్ వేలో వెళ్తే స్ట్రైట్గా వెళ్తే ఇంక గుడే వచ్చేస్తుంది. పైన కొండ కనిపిస్తుందా అండ్ హనుమాన్ చూసారా. ఇంకా ఇక్కడ వచ్చేసి వినాయకుడి గుడి అనమాట. ఆ ఆలయానికి వెళ్ళే ముందు ఈ వినాయకుడిని దర్శించుకోవడం మంచిదండి. ఇంకా కొండపైకి అయితే వచ్చామన్నమాట. చూస్తున్నా కదా హనుమాన్, ఇందాక మనకు కనిపించిన హనుమానే దూరం నుంచి కనిపించారు కదా. ఇంకా ఇప్పుడు చూస్తున్నారా, ఇదిగోండి ఇంకా బయటికి దిగిపోయామన్నమాట. ఇది వ్యూ చాలా అద్భుతంగా అయితే ఉంది కదండి. మూడు కొండల నడుమ వెలసిన ఆలయాలండి. ఇప్పుడైతే మనం వాటిని అయితే చూడబోతున్నాం. ఇంకా అవొచ్చేసి నారాయణేశ్వర ఆలయం, రంగనాథ స్వామివారి ఆలయం, అలానే మహాకాళేశ్వర ఆలయం అండి.
ఈ అందమైన ప్రకృతిలో పవిత్రమైన ఆలయాలండి ఇవి.
అలాగే ఇక్కడ విష్ణు పాదాలు, శ్రీచక్రాలను కూడా మనం దర్శించుకోవచ్చండి. ఇక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా ఉంటారండి. నిజం చెప్పాలంటే ఏదో తెలియని ఫీలింగ్ వస్తుంది, మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇదంతా ఫారెస్ట్ కదా, చుట్టూ ప్రదేశాలు. అండ్ చూసారా వే కూడా చాలా బాగుంది. అండ్ దూరంగా కార్ పెట్టేసి కొంత దూరం అయితే మనమైతే నడవాలి. అండ్ ఇక్కడ స్టెప్స్ కూడా ఉంటాయి, చూస్తున్నారు కదా. వెళ్ళే దారిలో చాలా పచ్చని చెట్లు అయితే ఉన్నాయి కదా. సో ఆల్రెడీ చూపించాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, కొంత దూరం అయితే నడాలి మన వెహికల్స్ దూరంగా పెట్టి.
సో ఇక్కడ భక్తులైతే స్నానం అయితే చేస్తున్నారు కదండి. అది వచ్చేసి దాన్ని జలధార అయితే అంటారు. అది చాలా పవిత్రమైనదండి.
ఆ జలధారని ముట్టుకుంటే చాలా చల్లగా అయితే ఉన్నాయండి.
తాగితే చాలా తీయగైతే ఉన్నాయి. కొండ కోణాల నుండి వస్తున్న ఈ జలధార శ్రీచక్రాలను, విష్ణు పాదాలను, ఆలయంలో ఉన్న శివలింగంను తాకి ఇలా అయితే వస్తుందండి. ఆ జలధార ఎక్కడి నుండి వస్తుందో ఇప్పటికీ ఎవరికి తెలియదండి. దాన్ని చాలామంది ఎక్కడి నుంచి వస్తుందో అని కనిపెడదాం అనుకున్నారు. కానీ ఆ జలధార ఎక్కడి నుండి వస్తుందో ఆ రహస్యం ఇప్పటికీ ఎవరు కనిపెట్టలేకపోయారండి. నేను వచ్చేసి ఆదివారం రోజైతే గుడికైతే వచ్చానండి. అదేనండి అమావాస్య నాడు. విశేష రోజుల్లోనూ అలానే కార్తీక మాసంలోనూ ఈ ఆలయం అయితే అస్సలు ఖాళీగా అయితే ఉండదండి. భక్తులతో నిండిపోయి అయితే ఉంటుంది ఈ ఆలయం మొత్తం. చూస్తున్నారు కదా ఆలయంని, ఇదేనండి. ఇక్కడ వచ్చేసి నారాయణేశ్వర స్వామి వారు అయితే ఉంటారు. మీకు చూపిస్తాను ఒకసారి. అలాగే ఒకప్పుడు ఈ దేవాలయాలకు ఆ దేవదేవతలంతా వచ్చి వెళ్ళేవారటండి. ఇక్కడ మీరు చూస్తున్నది లక్ష్మీనారాయణులండి. ఇక్కడ నారాయణుడు శివుడు కలిసి స్వయంభుగా వెలిసినట్టు స్థల పురాణం ద్వారా తెలుస్తుందండి. అందుకే ఈ దేవాలయంని నారాయణేశ్వర ఆలయంగా భక్తులైతే పిలుస్తారండి. ఇంకా లోపలికైతే ఎంటర్ అయితే అయిపోతున్నాం చూడండి. ఇదిగోండి, ఇంకా ఇక్కడ వచ్చేసి కనిపిస్తున్నారు కదా పార్వతీదేవి అలానే విఘ్నేశ్వరుడు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నందీశ్వరుడు చూస్తున్నారు, చూసారా? చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి ఇది స్వయంభుగా వెలిసిన శివలింగం చూస్తున్నారు కదా. ఇదిగోండి, దండం పెట్టేసుకోండి, మీకు చూపిస్తాను. ఇందాక శివుని తాక్కుని జలధార వెళ్తాడు అని చెప్పాం కదండి, ఇదేనండి మీరు చూస్తున్న జలధార. అలాగే ఈ గంగమ్మ తల్లి కూడా స్వయంభూగానే వెలిసారండి. ఈ శివలింగంని చూసారా మీరు, ఎంత చిన్నదిగా ఉన్నారో, ఎంత బుజ్జిగా ఉన్నారో కదా. ఇంకా భక్తులైతే ఇక్కడ ఈ జలంతోనే అభిషేకిస్తారండి స్వామివారిని. ఇంకా పంతులు గారు అయితే ఆ జలం నన్ను ఒకసారి పట్టుకో అమ్మ, ఎంత చల్లగుండా అని అయితే ఇచ్చారు. ముట్టుకోగానే ఫ్రిడ్జ్లో నీళ్ళు, కుండలో నీళ్ళు ఉంటాయి కదా, అలా అనిపించాయండి నాకు.
నమో భగవతే రుద్రాయ నమస్తే.
అలానే ఇక్కడ ఉన్న అఖండ దీపంని కూడా ఒకసారి దండం పెట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇదే.
या फलनीर्या फलया पुष्पिणी पुष्पयाश्च బృహస్పతి ప్రసూతాస్థానో ముంచంతకం సహ ఫలం మనోర్ధఫలం పుత్ర పౌత్రవర్ధనం యస్మాత్ తస్మాత్ సౌమేచ్చ అతః శాంతిం ప్రేచ్చమహే ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫలాప్రాప్తిరస్తు.
ఫలదాన ఫలసిద్ధిరస్తు. ఓం నమో ఓం శ్రీమన్మహాదేవాయ దుర్గా త్రిపురాంతకాయ త్రినేత్రాయ త్రికాగ్ని కాలాగ్నికాయ రుద్రాయ చ నీలకంఠాయ చ మృత్యుంజయాయ చ సర్వేశ్వరాయ చ సదా శివాయ చ నమః. ఓం దిశ్యాన్ దిశ్యాన్ దిశ్యాంతిః శ్రీనారాయణ సర్వదేవతాభ్యో నమః. శుద్ధోదక జలవారాభిషేకం సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీమన్మహాదేవాయ దుర్గా త్రిపురాంతకాయ త్రినేత్రాయ త్రికాగ్ని కాలాగ్నికాయ రుద్రాయ చ నీలకంఠాయ చ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ చ నమః. ఓం శాంతి శాంతి శాంతిః. శ్రీనారాయణ సుదేవతః నారికేళ జలవారాభిషేకం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. తాంబూలం నైవేద్యం సమర్పయామి. తాంబూలం శ్రీమాన్
దుర్గా భవ్యశ్రీ
శ్రీమాన్ విఘ్నేశ్వర గోత్రస్య దుర్గా భవ్యశ్రీ నీలిమనాం దేవస్య సకుటుంబస్య సకుటుంబాక్షేమస్థైర్య విజయ ధైర్య అభయ ఆయురారోగ్య శ్రీ నారాయణ సదేతానుగ్రహసిత్యర్థం అఖండ విద్యావృత్యర్థం శ్రీ నారాయణ సుదేవతః పూజాం కరిష్యే.
ఒకసారి నాకు చెప్పండి.
ఓం ఓం నిధనపతాంతికాయ నమః.
ఒక నిమిషం ఎలా చెప్తాను. అటు వెలిగించి అటు పెడితే ముందుకు జాగ్రత్త పడైపోతుంది.
ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యాయ నమః.
ముందుకెళ్ళమ్మా స్వామి ఒకసారి. అవును అవునవునవును అవును
ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః.
అటు అవును.
ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం జ్వాలాయ నమః. ఓం జ్వాలలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. శ్రీ నారాయణ సుదేవతాభ్య నమః. ఇది నానావిధ పరిమళపత్రః పరిమళపుష్పః షోడశనామ పూజాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ధూపం యత్పురుషం యదధో యత్పురుషం యదధో కతిధావ్యకల్పయన్ ముఖం కిమస్య కో బాహో కావోరు పాదాంచేతే బ్రాహ్మణో అస్య ముఖమాసేతో బాహురాజన్యకృతః. ఓం ధూపమాగ్రాపయామి. వనస్పత్యుర్భవే దివ్యైర్నానాగంధైః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతికృత్యాం సాక్షాత్ ధూపం దర్శయామి. ధూపదీపనంతరః శుద్ధాచమనం సమర్పయామి. నైవేద్యం ఓం భూర్భువస్వః. ఓం నైవేద్యం చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యో అజాయతః. నైవేద్యం ఓం భూర్భువస్వః. నైవేద్యం ఓం భూర్భువస్వః తత్సవితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యాన్ త్వర్తేన పరిశించామి. అమృతమస్తు అమృతోపస్త్రమసి. శ్రీనారాయణ సుదేవత నారికేళకంఠ కదలీ మహానైవేద్యం సమర్పయామి. ఓం ప్రణయ స్వాహ అపనయ స్వాహ వ్యానాయ స్వాహ ఉదనాయ స్వాహ సమానాయ స్వాహ బ్రాహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పాణిం సమర్పయామి. తాంబూలం నాభ్యాసీదంతరిక్షం శీష్ణోర్వా సమవర్తతాదిః పద్యాం భూమి శ్రోత్రాత్ తదా లోకాగం అకల్పయన్ తాంబూలం ఫృగే స్ఫలేశ్చ కర్పూరైర్నాగవల్లేదలేర్తముక్తాచ్చూర్ణేన సంయుక్తం సచర్తో తాంబూలార్థ తాంబూలం సమర్పయామి. కర్పూర నీరాజనం కర్పూర నీరాజనం మేధాః మేరుద నీరాజనం మేధాః మేధం పురుషోః. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరః శుద్ధాచమ్యం సమర్పయామి. సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి యస్మాత్ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షా మహేశ్వరః. శ్రీనారాయణ సుదేవతః హృదయపూర్వకాత్మదక్షిణ సాష్టాంగ నమస్కార సహితః ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. అష్టాంగ నమస్కార సహితః ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. ఛత్రం ధారయామి. చామరం వీక్షయామి. నృత్యం దర్శయామి. గానం శ్రావ్యామి. వాద్యం ఘోషయామి. సమస్త రాజోపచారాన్ని సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం యత్పూజితం జనార్దనః అనయా ధ్యానామ ఆవాహనాది శ్రీనారాయణ సుదేవతః తత్వం సంపూర్ణమస్తు. శ్రీనారాయణ సుదేవతానుగ్రహ తీర్థ ప్రసాదం కాలవృక్షహరిణిం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీనారాయణేశ్వరదేవతః పాదోదక పావనం శతమానం భవతి. అక్కడ విద్యాప్రాప్తిరస్తు.
పూజ అయితే కంప్లీట్ అయిందండి.
అక్కడ విద్యాప్రాప్తిరస్తు. ఆయురారోగ్య అనుగ్రహ
స్వామివారి ప్రసాదం అయితే ఇస్తున్నారండి. నారాయణేశ్వర స్వామి అలాగే రంగనాథ స్వామి కొలువైన ఈ క్షేత్రమును బృహదాచలం క్షేత్రంగాను అలాగే భూతాల కైలాసంగాను ఇక్కడ ప్రజలైతే పిలుస్తారండి. ఆలయం లోపల చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా ఎప్పుడు వచ్చే ఇక్కడ చూసారా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం అయితే వెలిగించేస్తున్నాను. వెలిగించేసా. దండం పెట్టేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? దండం పెట్టుకోండి. ఈ క్షేత్రం గురించి గురువుగారి మాటలు అయితే వినేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
నారాయణేశ్వర రంగనాథ స్వామి వారి టెంపుల్ విశిష్టత ఏంటంటే, ఇది బృహదాచల క్షేత్ర కొండలు అంటారు వీటిని. బృహదాచల క్షేత్రం ఇది సుమారు అక్కడ రాసిన దాన్ని బట్టి నూట ముప్పై సంవత్సరాలని ఇక్కడ రాసి ఉంది. కానీ అంతకు ముందు నుంచే ఈ గుడి ఉందని పూర్వీకులు అనుకుంటున్నారు. అప్పటి రాజులు ఇక్కడ వేటకని వచ్చి దీన్ని గుర్తించి దీన్ని ఈ ఆలయాన్ని నిర్మించారు. అది దంతులూరి ఆనంద గజపతిరాజు గారిని వారు నిర్మించారు ఈ దేవాలయాన్ని. దేవాలయం ఏంటంటే ఈ శివలింగం పక్క నుంచి కూడా నిత్యం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా నీరు వస్తూ ఉంటుంది. నీరు దార పుట్టుదార అలా వస్తూనే ఉంటుంది. అలాగే కార్తీక మాసంలో ప్రత్యేక పూజలు, శివరాత్రికి జాగారం ఉండి లింగోద్భవ కాలంలో రుద్రాభిషేకం కూడా చేస్తాం. అలాగే ఆలయానికి దక్షిణంగా పైకి వెళ్తే శ్రీవారి విష్ణుపాదాలు ఉంటాయి. ఆ విష్ణుపాదాల దగ్గర మనకి దార కనబడుతుంది. ఆ దార మళ్ళీ గుడిలోనే కనబడుతుంది అనమాట. సో ఎంతమంది ఎంతోమంది దీనికి ట్రై చేశారు, దార ఎక్కడి నుంచి వస్తుందని ట్రై చేశారు, కానీ ఎవరు కూడా దాన్ని కనిపెట్టలేకపోయారు. ఆలయం కూడా డెవలప్ చేయడానికి కూడా డెవలప్ చేయడానికి కూడా ఇబ్బంది పడుతుంది. అదే డెవలప్ అంటే ఆ ఆలయాన్ని ఎక్స్టెండ్ చేస్తే ఎక్కడ పుట్టుదారి ఆగిపోతుందా అన్న కారణంతో ఆలయాన్ని ఎక్స్టెండ్ చేయలేదు. అందువల్ల ఇది ఆలయం చిన్నదిగా మీకు కనబడుతుంది. అలాగే ఈ ఆలయానికి నారాయణేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే ఉత్తరముఖంగా అంటే ఉత్తరముఖంగా వెళ్తే అక్కడ శ్రీ రంగనాథ స్వామి వారు శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం ఉంటుంది. ఆలయంలో కూడా నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే భోగి రోజు గోదాదేవి కళ్యాణం కూడా జరుగుతూ ఉంటుంది. నారాయణేశ్వర స్వామి వారు తలుచుకుని ఆ స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేస్తే మన కోరిన కోరికలు నెరవేరుస్తారని ప్రతీతి. ఇక్కడ హరిహరులు ఇద్దరూ కలిపి అంటే నారాయణుడు ఈశ్వరుడు కలిపి సంచరించి సంచరించే వారిని అంటే వా ఆ నారాయణేశ్వరులు ఇద్దరికీ కూడా హరిహరులు ఇద్దరికీ కూడా పూజా కార్యక్రమాలు జరిగేవని అప్పుడు ఋషులు జరిపించేవారిని ప్రతీతిగా నారాయణేశ్వర స్వామి ఆలయాన్ని ఇక్కడ ప్రతి నామకరణం చేశారు.
సో ఆలయంని చూస్తున్నారు కదా, ఇదిగోండి. నాకు ఈ ఆలయం చాలా బాగా నచ్చింది. నా ద్వారా మీరు కూడా చూస్తారు కదా, తెలియని వాళ్ళు ఉంటే అని చెప్పి. సో ఇలా వచ్చేదారిలో మనం ఒక స్కూల్ని అయితే చూసాం కదండి, అక్కడే ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి అయితే వచ్చారు వీళ్ళు. ఇంకా ఏంటి అని అడిగితే అక్కడ ఎగ్జామ్ రాసి వచ్చాము, ఎంట్రన్స్ ఎగ్జామ్ అని అన్నారు. వీళ్ళందరిది చీరికాలంటండి చోడవరం దగ్గర. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా నేనైతే ఒకసారి అయితే దండం అయితే పెట్టేసుకుంటున్నాను. అండ్ మీకు కూడా పూజ అయితే చూపించాను కదా ఆల్రెడీ. సో మీరు ఎప్పుడైనా ఈ గుడికి వచ్చారా వచ్చారో రాలేదో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి నాకు, ఓకేనా? ఇంకా నేనైతే ఇప్పుడు ప్రసాదం అయితే తినేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చక్కగా మంచి వాతావరణంలో మంచి ప్రకృతిలో ఎంజాయ్ చేస్తున్నాను అన్నమాట నేను. చూస్తున్నారు కదా. అలానే కార్తీక మాసంలో వనభోజనాలకైతే వస్తారండి, చాలా బాగుంటుంది ఇక్కడ. ఇది ఒక మంచి పిక్నిక్ స్పాట్ అన్నమాట, ఫ్యామిలీస్కైనా ఫ్రెండ్స్కైనా. సో ఎప్పుడు వచ్చేసి నేను ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఒకసారి మీరే చూసేయండి.
అండ్ చూస్తున్నారు కదా, అక్కడ అయితే ఒక చిన్న గుడి అయితే ఉంది. సో మీకు కూడా ఒకసారి చూపిస్తాను. ఎలాగో వచ్చేసాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, శివలింగం అన్నమాట. అలానే త్రిశూలం కూడా ఉంది, త్రిశూలం కూడా. విశేష రోజుల్లో భక్తులతో అయితే ఈ ఆలయం రద్దీగా అయితే ఉంటాయి కదండి. మరి అలాంటి టైంలో ఇక్కడ భక్తులు స్వయంగా తమ హస్తాలతోనే ఇలా అభిషేకం కానీ పూజ కానీ చేసుకోవడానికి ఇక్కడ ఒక శివలింగాన్ని కూడా ఏర్పాటు అయితే చేశారండి. ఇంకా నేను చూస్తున్నారా, అలా పైకి అయితే చూస్తున్నాను అనమాట మెట్ల వైపు. ఏంటి అనుకుంటున్నారా, నేను చెప్తాను ఒకసారి. ఇక్కడైతే దండం పెట్టేసుకోండి. ఇందాక మనం పూజ అయితే చేయించుకున్నాం కదండి, ఆ ఆలయం వెనకాల ఇక్కడ ఇలా శివలింగంని అయితే ఏర్పాటు అయితే చేశారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇదిగోండి త్రిశూలంని కూడా. ఆ ఆలయంకి వచ్చిన వాళ్ళు ఇక్కడికి కూడా రావడం అయితే మర్చిపోకండి, ఓకేనా. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఏంటి చూపిస్తున్నా అనుకుంటున్నారా? ఎస్ చెప్పనా, సో చెప్పేస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఏంటి కొండ ఎక్కుతున్నాను అనుకుంటున్నారా? ఇక్కడైతే ట్రెక్కింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఎక్కడికి అనుకుంటున్నారా? ఈ కొండపైన అయితే శ్రీచక్రాలు అలానే విష్ణుపాదాలు అయితే ఉన్నాయండి. నేను చూసారా, బాబోయ్, అవి కూడా దర్శించకుండా మీకు చూపించాలని చెప్పి ఇలా ప్రయత్నం అయితే చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, బట్ నా డ్రెస్ అయితే సహకరించలేదండి. ఇంకా చెప్పులు కూడా హీల్స్ అన్నమాట. సో ఇలా కిందకు వదిలేసి నడిస్తే ఇదిగోండి ఇలా పరుపుపోతున్నాం అనమాట. సో ఇంకా అందుకే ఇంకా ఇలా రావడానికి అయితే చాలా చాలా ప్రయత్నించాను, కానీ నా డ్రెస్ వల్ల అనుకూలంగా అయితే లేదండి కొండ ఎక్కడానికి. కానీ ఎప్పుడైనా లెగ్గింగ్ వేసుకొని ఇలా ట్రెక్కింగ్ అయితే చేయడానికి అయితే ట్రై చేసి మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా చాలామంది భక్తులు అయితే చూడ్డానికి వెళ్ళి వెళ్ళలేకైతే ఇంకా తిరిగి అయితే వచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే అది చాలా దట్టమైన అడవి అండి, చాలా కష్టమండి, మీరు వెళ్ళలేరు అని అయితే చెప్పారు. సో ఇంకా అందుకే వెనక్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, గర్ల్స్ చోడవరం నుంచి అయితే వచ్చారంట ఫ్రెండ్స్. ఇంకా బాయ్స్ అయితే కొత్త వలస నుంచి అయితే వచ్చారంట. గుడి దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చారటండి. ఇంక ఈ సిస్టర్ అయితే నా ఛానల్ పేరు అయితే అడుగుతున్నారు, చెప్పానన్నమాట. అలానే భక్తులు కూడా చాలా బాగా అయితే వస్తున్నారు. ఇంత ఎండలో కూడా జోలిప్పి నడుస్తుంటే కాలుతున్నాయండి కాలు బాబోయ్. నేను ఎక్స్పీరియన్స్ చేశాను కదా, ఒకటే పరుగు. ఇంకా అలాగే ఇక్కడ ఆలయంలో ఉన్న బోర్డు మీద నూట ముప్పై సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన ఆలయం అని అయితే రాశారండి. కానీ ఈ ఆలయం పద్దెనిమిదవ శతాబ్దం నాటి ఆలయం అని ఇక్కడ స్థానికులు అయితే చెప్పారండి. సుమారుగా నూట ముప్పై సంవత్సరాల క్రితం శ్రీ దంతులూరి నారాయణ గజపతి రాజు గారు, ఇందాక మనం చూసాం కదా, అదేనండి పూజ చేయించుకున్నాం కదా, ఆ ఆలయం అయితే నిర్మించారటండి. చూడండి నేచర్ ఎంత బాగుందో, చుట్టూ కొండలు అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంక నేను ఆ వ్యూని అయితే ఎంజాయ్ చేస్తున్నాను. అలానే ఇన్స్టా రీల్ కూడా చేశాను అనమాట. నా ఇన్స్టా అకౌంట్ వచ్చేసి Nanna Kuthuri Vlogs అనే ఉంటుంది. ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి, ఓకేనా, ఇన్స్టాగ్రామ్లో. ఇక్కడ ఈ ప్రాంతంలో చాలా సినిమా షూటింగ్లు అయితే జరిగాయంటండి. లైక్ కోకిలమ్మ అండ్ రెడీ, ఇంకా చాలా సినిమా షూటింగ్లు అయితే ఇక్కడ జరిగాయని అక్కడ ఉన్న స్థానికులు అయితే మనకు చెప్పారండి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా ఈ ఆలయం వచ్చేసి రంగనాథ స్వామి వారి ఆలయం అండి. అండ్ ఇక్కడ నుంచి చాలా బాగా వస్తుంది కదా వ్యూ అని చెప్పి ఇంకా ఒక ఫోటో అలానే వీడియో కూడా తీయించేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ముఖ్యంగా భక్తుల ద్వారా తెలిసినది ఏమిటంటే, ఒక సర్పం నిత్యం శ్రీ రంగనాథ స్వామి వారిని సేవించడం ఈ ఆలయం విశేషమండి. అయ్యో, నేను వచ్చే టైంకి ఈ గుడి అయితే కట్టేశారనమాట. ఇంకా నేను ఎండలో తిరిగి తిరిగి అలసిపోయి ఇలా వాటర్ అయితే తాగుతున్నాను. తాగేటప్పుడు అమ్మయ్య ఫ్రీ అయ్యానమాట. ఇంతకీ ఆలయాలు ఎక్కడున్నాయి అనుకుంటున్నారా? విశాఖపట్నం జిల్లా ఆనందపురం మండలం gudilova గ్రామానికి సుమారుగా రెండు మూడు కిలోమీటర్ల దూరంలో కొండపైన అయితే ఈ ఆలయాలు అయితే ఉన్నాయండి. ఈ ఆలయాల గురించి నాకు తెలిసిన విషయాలు అయితే నేనైతే మీతో షేర్ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా రంగనాథ స్వామి వారి ఆలయం అన్నమాట. ఇదే చెప్పాను కదా, ఇదిగోండి రంగనాథ స్వామి అక్కడ ఉన్నారు కదా, దర్శించుకోండి. ఇంకా నేను కూడా ఇక్కడ దండం అయితే పెట్టేసుకుంటున్నాను, ఇదిగోండి. సో మీకు ఈ విశేషాలు అంతా అర్థమయ్యాయని అనుకుంటున్నాను, ఈ ఆలయ విశేషాలు. మరి ఇంత చరిత్ర కలిగిన ఈ దేవాలయంను మీరు కూడా దర్శించుకోండి ఫ్రెండ్స్. అలాగే ఆ నరసింహస్వామి వారు ఈ కొండపైకి వచ్చినప్పుడు ఎదురుగా నిల్చొని ఉన్న ఈ స్వామివారిని చూసి అప్పుడు సింహాచలం కొండపైకి వెళ్ళి ఇంకా ఆ క్షేత్రం పైనే వెలిసారని ఒక కథ అయితే ఉందండి. అండ్ ఇక్కడ ఒక చెట్టు చూసారు, ఒకవైపు చూస్తే హనుమాన్ లాగా, ఇంకో వైపు చూస్తే నరసింహస్వామి వారి లాగా కనిపించారండి. మరి మీకు అలానే అనిపించారా? అలా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఇందాక దానికోసం మాట్లాడుతున్నాం అనమాట. సో సేమ్ అలానే కదా ఉన్నారని చెప్పి ఇందాకైతే చెప్పాం కదండి, ఒక సర్పం వచ్చి పూజ సేవలు అయితే చేస్తారని చెప్పి, ఎవరికి ఎటువంటి హాని చేయలేరని చెప్పి ఇక్కడ భక్తులు అయితే చెప్పారండి. సో ఇదండి రోజు వ్లాగ్. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. Until then take care, bye bye, thanks for watching.